మన తల్లి chakali ilamma 39వ వర్ధంతిని పురస్కరించుకుంటూ మరి ఓయూ గడ్డపైన, ఓయూ అంటేనే పోరాటాలకు పెట్టింది పేరు. మరి ఈ ఓయూ పోరాటం కూడా ఐలమ్మ గారి ద్వారానే పుణికి పుచ్చుకుందని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, మరి వేదిక మీద ఉన్న పెద్దలు, ప్రొఫెసర్స్, నా కుల బాంధవులు, విద్యార్థి విభాగ సంఘాల నాయకులు, మహిళా తల్లులు, రజక సంఘాల అన్నదమ్ములందరికీ కూడా ఉద్యమాభివందనాలు తెలియజేసుకుంటూ జై భీమ్లు కూడా తెలియజేసుకుంటున్నాను. మరి అమ్మ ఆనాడు చేసిన పోరాటం దున్నేవాడిదే భూమి అన్నది, వెట్టి చాకరి విముక్తి అన్నది, భుక్తి కోసం అన్నది, భూమి కోసం అన్నది. మరి ఇప్పుడు మనము భుక్తిని పెంపొందించుకుంటున్నామా లేదా అన్నది ఒకసారి మనం విమర్శించుకోవాలి. ఆనాడు అమ్మ చదువుకోలేదు. తల్లి సావిత్రిబాయి పూలేకు మరి చదువు నేర్పించి మహిళలకు జ్ఞానం కల్పించారు. కానీ మన ఐలమ్మకు, మన తల్లి మహిళామూర్తులు ఎంతోమంది ఉన్నారు. ఒక జలకరిబాయి కావచ్చు, సావిత్రిబాయి పూలే కావచ్చు, ఇంకా మహిళమ్మ తల్లులు ఎంతోమంది ఉన్నప్పటికీ వీరి చరిత్రలు ఎవరి కూడా ఐలమ్మ గారికి తెలియదు. కేవలం తనకు తెలిసింది కులవృత్తి మాత్రమే. అరే దొరా, ఎంతకాలం మేము పండించిన పంటను తీసుకొచ్చి నీ ఇంట్లో పోయాలి, నీ బట్టలు ఉతకాలి, నీ బాసనలు తోమాలి, అందులో మిగిలిన సద్దన్నం మాత్రమే మాకు సరిపోవట్లేదు రా ఒరే దొరా, ఎంతకాలం నీ ఎట్టి చాకరి మాకు, మా కడుపుకు మేమేం తినాలి, నాకు నలుగురు కొడుకులు ఏం తినాలి, నేనేం తినాలి, నా కూతురు ఏం తినాలి, ఎట్లా ఇట్లయితే ఎట్లా అని ఒక ఆలోచనకు వచ్చింది అమ్మ ఐలమ్మ. ఏ గురువు లేరు, కోకిలకు గురువు లేరు, నెమలికి నాట్యం నేర్పిన గురువు లేరు. అట్లాగే మన తల్లి chakali ilamma గారికి పోరాటం నేర్పిన గురువులు లేరు. అమ్మ పోరాటాన్ని చూసి మరి ఆనాడు ఎర్ర జెండా బ్యాక్ బోన్ లాగా నిలబడి, తల్లి నీకు మేమున్నాం, నీ పోరాటంలో న్యాయం ఉంది అని చెప్పేసి మల్లంపల్లి దొరలు భూమి ఇస్తే ఆ భూమిని సాగు చేసి, ఎట్టి చాకరీ నాకు వద్దు, ఇంకా నా నలుగురు కొడుకులు, నా భర్త, నేను, నా పిల్లలు మేమందరం కూడా చేసిన వ్యవసాయం, పండించిన పంటను మొత్తము దొరగాడిలకి తీసుకెళ్తున్నాం కదా, ఇంకా అట్లా కాదు, ఈ పంట మేమే పండించుకోవాలి, మాకు రావాల్సిన వాట మేము తీసుకుంటామని చెప్పేసి కొట్లాడి సాధించుకున్నది. కానీ అమ్మ పండించిన పంటను దొరలు, పెత్తందారులు మరి తీసుకెళ్లిన విషయాన్ని ఈ రోజుల్లో పుస్తకాల చరిత్రలో కానీ సినిమాల రూపంలో కానీ మనం చూస్తున్నాం, వింటున్నాం. కానీ ఆనాడు ఒక చాకలి కుటుంబంలో పుట్టిన ఆడపిల్ల అంటే నిజంగా కూడా ఆలోచించుకోవడానికి కానీ చెప్పుకోవడానికి కానీ చాలా బాధాకరం. ఇప్పటికి కూడా రజకులు అంటే అణిచివేతలోనే ఉన్నారు. ఇంకా ఇన్ని తరాలు మారినా కానీ రజకులు అణిచివేతలోనే ఉన్నారు. కానీ ఆనాడు రజకుల అణిచివేత ఉన్నప్పటికీ కూడా మన తల్లి ఐలమ్మ మరి చేసిన పోరాటం మనకు ఇంత అంత కాదు. ఉన్న ఇంటిని కాలబెట్టిన, పంటను దొంగల పాలు చేసిన, పంటను దొంగల పాలు చేసిన, కన్న బిడ్డపై విషము జిమ్మిన, కాలనాగులై ఎన్నెన్ని చేసినా, కాలనాగులై ఎన్నెన్ని చేసినా, రవ్వంతైనా నువ్వు చెదరలే, పొగలెక్కిన పోరాటం విడవలే, పొగలెక్కిన పోరాటం విడవలే. చక్కనైనా సాయుధ పోరుల ఆయుధం పట్టిన ఆడపిల్లవో తెలంగాణమా, హరే తెలంగాణమా, పోరు బిడ్డ దండాలోయమ్మా, మా చాకలి ఐలమ్మ, విప్లవాలకు వీర వనిత జోహార్లోయమ్మా, చిట్టాల ఐలమ్మ. మరి కన్నబిడ్డపై తన మన భేదం లేకుండా మరి విషనాగులై దొరలు పెత్తందారులు ఎంత విషం చిమ్మినా సరే అమ్మ వెనక్కి పోలేదు. ఎత్తిన ఎర్ర జెండాను వెన్ను చూపలేదు. పిడికిలు బిగించి, ఆయుధాలు లేవు అప్పుడు, ఆయుధాలు బందూకులు చాలా అరుదు ఆ రోజులల్లా. అలాంటిది అమ్మ రోకలి బండ కొడవల్ని తెగువ చేసుకొని చాకలి వృత్తిని అనుసరించుకొని చాకలి మూటలలో కొడవలను తీసుకెళ్లి తెగ నరికిన చరిత్ర మన చాకలి ఐలమ్మ గారిది. దొరలను చంపాలంటే ఆ రోజుల్లో ఇప్పటికి కూడా విస్తూరు గడిలకు వెళ్ళి చూస్తే ఆ గడిలు మనం ఎక్కలేము, ఆ గడిలలోకి పోలేము. కాబట్టి అమ్మ మన చాకలి మూటల కులవృత్తి చాకలి మూటలు అనేటివి అమ్మకు ఆ రోజులలో మరి ఎర్రజెండా నాయకుల అనుసరించుకొని పన్నాగం వన్ని కొడవలను తీసుకెళ్లి ఒసేలాలమ్మ చరిత్ర అమ్మదేనని చెప్తున్నా నేను. అలా కొడవలను తీసుకెళ్లి తెగ నరికి అమ్మ మరి ఆ పోరాటాన్ని నిలబెట్టుకుంది. కాబట్టి ఇప్పటి వరకు మన అన్న ఓదేలు గారు, బదిరన్న గారు అమ్మ చరిత్రను ఎంతగానో స్పష్టం చేశారు. అయినప్పటికీ మరి ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా చేతులెత్తి నమస్కరిస్తూ, మరి దొరలు తెచ్చిన బొమ్మ కాదు, ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో అమ్మ తెలంగాణ తల్లి చిట్యాల ఐలమ్మ గారి విగ్రహాన్ని మరి తెలంగాణ తల్లిగా ప్రచురింపజేయాలని చెప్పేసి, పెట్టాలని చెప్పేసి సెక్రటరేట్ ముందు అమ్మ విగ్రహాన్ని పెట్టి ప్రతి ఒక్కరు కూడా తెలంగాణ తల్లిగా కొనియాడాలని ఈ యొక్క ఓయూగడ్డ వేదికగా మేమందరం కూడా మరి డిమాండ్ చేస్తూ ఉన్నాం, అడుగుతా ఉన్నాం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.